అందరికీ నమస్కారం. నేను మీ donater pavani. నేను ఇప్పుడు మీ ముందుకు ఎందుకు వచ్చినా అంటే నా లైఫ్ మ్యాటర్ మొత్తం మీకు చెప్దామని అయితే వచ్చాను. అంటే నా కుటుంబం గురించి. యాక్చువల్గా ఏంటంటే మా మామయ్య వాళ్ళ అన్న, వాళ్ళ తమ్ముడు మా మామయ్య గారు ఆస్తి పంపకాలు చేసుకున్నారు. సో చేసుకున్నాక కూడా ఇప్పుడు చాలా డిస్కషన్స్ అవుతున్నాయి. దానికి మద్దతు ఇస్తున్న పోలీసులు. మరి పోలీసులకు సివిల్ కేసుతో ఏం సంబంధం అనేది అర్థమవుతలేదు మాకు. సివిల్ కేసుకి సంబంధం ఉండదు, లా అండ్ ఆర్డర్కి ఉంటుంది అనుకుంటా. యాక్చువల్గా క్రిమినల్ కేసెస్ ఇవి మాత్రమే పట్టించుకోవాలి పోలీస్ వాళ్ళది. కానీ సివిల్ కేసెస్ కూడా పట్టించుకొని మమ్మల్ని 5 రోజుల నుంచి పోలీస్ స్టేషన్ తెప్పిస్తున్నారు. మేము కేసు ఇంకోళ్ళ మీద పెడితే మా మీద ఇంకోళ్ళు పెట్టిండ్రు. కేసు మేము ఒక్కళ్ళ మీద పెడితే వాళ్ళు రావట్లేదు పోలీస్ స్టేషన్. కానీ అసలుకి ఏం సంబంధం లేనోడు వచ్చి కేసు పెడితే కూడా అది యాక్షన్ తీసుకొని మమ్మల్ని చిత్ర హింస పెడుతున్నారు. యాజ్ అ రూల్ ప్రకారం ఏంటనంటే, సో మా మామయ్య తన ఏంటి అనేది నేను ముందుగా చెప్తున్నాను మీకు. దేవర సారయ్య అని నేను, son of Devara Venkataiah, mother of Devara Uppalamma. మా ఇంటి స్థలము టోటల్ ఏరియా 327 గజాలు .55 స్క్వేర్ యార్డ్స్. ఇందులో ఇల్లు గతంలో కట్టారు, అంటే నిర్మించారు గతంలో. వాళ్ళ ఫాదర్ను వాళ్ళ మదర్ ఎప్పుడో కట్టారంట, కట్టారు. సో అయితే మా మామయ్య వాళ్ళ తండ్రి చనిపోయారు 2 years back. So చనిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత, అంటే ఒక 2 మంత్స్ తర్వాత ఏం జరిగిందంటే, దేవర ఉప్పలమ్మ అనగా మా అమ్మ ఇల్లు వదిలి తన పెద్ద బిడ్డ అనే సమ్మక్క, తన పెద్ద బిడ్డ సమ్మక్క దగ్గర ఉండడం జరుగుతుంది. సో దీన్ని పరిగణనలో తీసుకొని ఏం జరుగుతుందంటే ఇల్లు బూజు పడింది. సో నేను వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను మీకు. ఇల్లు బూజు పడి విశ్వస్వరూపం అన్ని పాములు వచ్చి ఇల్లు మొత్తం నాశనం చేస్తున్నాయి. సో ఇది గమనించిన కొడుకులు, ఇది గమనించిన ఉప్పలమ్మ ఏమైంది అని అంటే, ఇలా జరుగుతుందని చెప్పి నా కొడుకులకి ఇద్దరికి సరిసగం అంటూ దేవర మహేష్ మా మామయ్య గారి తమ్ముడు, దేవర సారయ్య మా మామయ్య గారు అని ఆస్తి పంపకాలు జరిపించుకోవడం జరిగింది. అంటే యాక్చువల్గా ఇద్దరికి చెరి కొంచెం 163.77 గజాలు దేవర సారయ్య గారికి, 163.77 గజాలు దేవర మహేష్ గారికి ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా దాని మీద ఉన్న ఇల్లు కూడా సరిసగం అని జరిగింది. జరిగినాక ఇప్పుడు ఏంటిదంటే మెలకు, మా మామయ్య ఎక్కువ చదువుకోలేదు. అండ్ మా మామయ్య ఫుల్ డ్రింకరు. అండ్ మా మామయ్య ఏంటంటే అసలు యాక్చువల్గా చదవకుండా సంతకాలు పెట్టిండు. సో చదవకుండా సంతకాలు పెట్టి ఇప్పుడు మా పుట్ట మీద కొడుతున్నాడు. మా అత్తమ్మ మీద కానీ, మా మీద కానీ, తన మీద కానీ. మేము రోడ్డు మీదకి వచ్చే వ్యవస్థ దేవర ఉప్పలమ్మ చేస్తుంది, దేవర మహేష్ చేస్తాడు, సమ్మక్క. సో దేవర ఉప్పలమ్మ వాళ్ళ బిడ్డ సమ్మక్క, వీళ్ళందరూ కలిసి మమ్మల్ని నానా టార్చర్లు పెడుతున్నారు. వాళ్ళకు వచ్చిన జాగల వాళ్ళని పంచుకోమని చెప్పినాం. ఇక సగానికి గోడ ఎక్కువ వచ్చినా కూడా కూలగొట్టుకున్నా మేము సైలెంట్గా ఉన్నాము. అయినా కూడా తల్లిని అడ్డు పెట్టుకొని మా మీద అక్రమంగా కేసులు వేస్తున్నాడు, కేసులు పెడుతున్నారు. దీనికి మద్దతు ఇస్తున్న పోలీసులు. ముసలిది ఒప్పుకుంటే మీ జాగా మీరు పంచుకోండి అని పోలీసులు చెప్తున్నారు. ముసలిదేమో ఒప్పుకున్నాక కూడా వాళ్ళ చిన్న కొడుకు చెప్పినట్టే ముసలిది వింటుంది. ఇద్దరిని ఆ తల్లే కదా కన్నది, ఒకరిని ఒకలాగా ఒకరిని ఒకలాగా ఎందుకు చూడాలండి? చెప్పండి. ఇద్దరికి సరిసగం అన్నప్పుడు మా మామయ్య గారు నేను చూసుకుంటా అని చెప్తుంది ఆల్రెడీ. నేను చూసుకుంటా, నేను నిన్ను చూసుకుంటా అమ్మా, నా దగ్గర ఉండు అని చెప్తున్నా కూడా నువ్వు ఎందుకు నా దగ్గర ఉండవు? నువ్వు ఎందుకు నా దగ్గర ఉండవు అని అడుగుతుండా, పోలీస్ ముందు అడుగుతుండగా ఏం చెప్పిందంటే, నా కొడుకులకి ఉన్న ఆస్తి ఏదైతే ఉందో ఇద్దరికి సరిసగము నేను పనిచేసిన అని చెప్పింది. కొంచెం అటుపోయి మాట్లాడండి, డోర్లు పెట్టుకోండి. ఇంట్లో మాట్లాడుతున్నారు. యాక్చువల్గా ఏంటంటే పోలీస్ వాళ్ళ ముందు వీడియో తీస్తే ఏం చెప్పిందంటే ముసలమ్మ, నాకు ఇద్దరు కొడుకులు సారు, నా పెద్ద కొడుకు చూడట్లే, నా చిన్న కొడుకు చూడట్లే, నాకు 10,000 పింఛన్ వస్తుంది, ఆ పింఛన్ తోడే నేను బతుకుతున్నా అని అన్నప్పుడు ఆస్తులు ఎట్లా పంపకం చేస్తుందండి? నో this your honour. ఈ పాయింట్ని మీరే రైజ్ చేయాలి, మీరు పబ్లిక్ కాబట్టి మీ పబ్లిక్ తోటి షేర్ చేస్తున్నాను. కొడుకులు ఉన్నారు, కొడుకులు మంచిగా చూడట్లేదు, నువ్వు ఆస్తి పంపకం ఎట్లా చేస్తావమ్మా? నీకు తెలీదా? ఇలా పాములే రాని తేలే రాని ఏమన్నా రాని ఆస్తి పంచినప్పుడు నువ్వు కరెక్ట్గా ఇచ్చేసేయాలి. నేను చచ్చినాక తీసుకోనంటే నువ్వు చచ్చినాక వచ్చే ఆస్తి మాకెందుకమ్మా? చెప్పండి. అట్లా పోలీసులు అడుగుతలేరు, అడిగితే మా ఉద్యోగాలు పోతాయి అంటే మా పొట్ట మీద కొట్టడానికి రెడీగా ఉన్నారు, కానీ ఆమెను ఏమనడానికి రెడీగా లేరే.
సిపి గారి దగ్గరికి పోతే న్యాయం అవుతుందా మాకు? లేకపోతే రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోతే న్యాయం అవుతుందా? లేకపోతే కేసీఆర్ దగ్గరికి పోతే న్యాయం అవుతుందా? ఏ రాజకీయ నాయ దగ్గరికి పోతే న్యాయం అవుతుందా? గవర్నమెంట్ దగ్గరికి పోతే న్యాయం అవుతుందా మాకు? ఎవరి దగ్గరికి పోతే మాకు న్యాయం అవుతుంది? ముసలిదాన్ని మేము చూసుకుంటాము, మాది మేము కట్టుకుంటామని అంటే అడ్డుపడుతున్నారు. నిన్న పరిగోడు ఇట్లా మధ్యలో గోడ పెడదామని చెప్పి తవ్విపిచ్చినాము, చెట్టు కొట్టిపిచ్చినాము, అన్నీ చేసినాము. అక్రమ కేసులు, నేను పోలీసులు అంటూ బెదిరిస్తుండ ఆయన. దానికి మద్దతిస్తున్న పోలీసులు అక్రమ కేసులు పెడుతూ మా అత్త మా మామ వాళ్ళ అమ్మని వాళ్ళ చిన్న కొడుకు వాడుకుంటూ, అంటే వాడుకోవడం అని అంటే అడ్డు పెట్టుకొని ప్రతి ఒక్క కేసు గట్టికి మా మామ మీద కేసులు పెట్టిస్తుండు. ఇది ఎంతవరకునా ఒక్క కడుపులో పుట్టిందండి వీళ్ళు. గటికి కేసులు పెట్టించడమే ఏంటండి ఇది? దీన్ని పోలీసులు ఎట్లా పట్టించుకుంటారండి? మీరేమో తలకెళ్ళి తలకెళ్ళి గతంలో మేము ఇల్లు కట్టుకున్నప్పుడు కూడా కూలగొట్టేవారంట మా మామయ్య వాళ్ళ తమ్ముడు. గట్టికి కుళ్ళు, మంచిగా బతుకొద్దని కుళ్ళు. తల్లిని దగ్గర రానిక తల్లిని దూరం చేసిండ్రు మా మామయ్యకి. ఆయన పడే వేదన ఇప్పుడు ఆయన చచ్చిపోతా అంటున్నారండి. ఎవరి కారణం చెప్పండి? ముసలిదేమో నేను చస్తా అంటుంది, ఇటు మా మామ చస్తా అంటున్నారు. ఏం చేయాలి ఇప్పుడు? ఈ ఆస్తి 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 అనేది కాదండి. మేము పంచినా మేము చూసుకుంటాం, పంచుకోకుండా మేము చూసుకుంటాం. మ్యాటర్ ఆస్తి గురించి కాదు. చిన్న కొడుకును ఒకలాగా చూస్తుంది, పెద్ద కొడుకును ఒకలాగా చూస్తుంది. ఇక్కడికి వచ్చిన ప్రాబ్లమే అది. దీనికి మద్దతిస్తున్న పోలీసులు 100 సార్లు ఎందుకు పోలీసులు పోలీసులు అంటున్నా అంటే, నోట్లు తీసుకొని నోరుతో వచ్చే మాటలు చెప్తున్నారు. మాకు నోట్లు ఉంటాయా, నోట్లు తీసుకొని మాట్లాడుతున్నారు. ఇది ఎక్కడ రూల్ ఉందండి? తల్లిదండ్రులని ఆశ్రమంలో వదిలేటోళ్ళు ఉన్నారు, చాలా ఉన్నారు. మేము చూసుకుంటా అంటున్నాం. ఇన్ని రోజులు వాళ్ళు చూసుకోలేదు, మా అత్త మామ చూసుకోలేదట. సీఏ చెప్తున్నాడు మాకు. సీఏ ఏమని చెప్తున్నాడు అంటే, ఆర్డీఓ గారిని పిలిపిస్తే ఆర్డీఓ గారు ఏం చేస్తారంటే, ఆర్డీఓ గారు వచ్చి ఉన్న ఆస్తి అంతా పోతుంది, ఆ ముసలిదాని మీద పేరు రాస్తాము అని చెప్పి మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఏంది బెదిరించేది ఎక్కడిది మమ్మల్ని? మీరు నేర్పిస్తున్నారా అండి? మీకేం సంబంధం లేదు, మీరు ఎందుకు పోలీస్ స్టేషన్కి వస్తారని మాట్లాడుతున్నారు. మేము ఎందుకు రాకూడదు? మేము ఎందుకు రాకూడదు? ముసలిదానికి ఏమవుతాడు? మా మామయ్య కొడుకే కదా. కొడుక్కి తర్వాత ఏమవుతారు? కొడుకే కదా. కొడుకు తర్వాత ఏమవుతారు? మా ఆయన ఏమవుతారు? కొడుకే కదా. సో కొడుకు అన్నప్పుడు నేనేమవుతా? ఇంటి వారసుడు భార్యనే కదా. నీకెందుకు, ఇంకేం సంబంధం అన్నప్పుడు నాకు ఎందుకు సంబంధం ఉండదు? నాకే మా మామయ్యకి ఇట్లనే పిచ్చోని చేసి, ఇట్లనే పిచ్చోళ్ళని చేసి ఈ ఆస్తి అంతా ఇట్లా చేసిండ్రు. చెప్పండి మీరే, ప్రజలు అందరు ఉన్నారు, ఏ ఛానల్ నాకు న్యాయం చేస్తుందో చెయ్యాలి. దయచేసి రిక్వెస్టింగ్ అడుగుతున్నాను, నాకు ఇది సాల్వ్ అవ్వాలి. నెక్స్ట్ మంత్ మా మరిది మ్యారేజ్ ఉంది. ఈ కరెక్ట్ టైం చూసి ప్రతిసారి మేము ఇబ్బందిలో ఉన్నప్పుడే ఇబ్బందిలో పెడుతున్నారు దేవర మహేష్ అనే వ్యక్తి. పక్కన పల్లకొండ రమేష్ అనే వ్యక్తి మూర్ఖుడు. అసలు ఆ మనిషిని తిట్టినా వేస్ట్. ఆ మనిషి ఉన్న దేవర మహేష్ అనే మనిషి ఇద్దరు కలిసి మా ఇంటి మీద పడి, ఇద్దరమే ఆడోళ్ళం ఉంటాం, మరి మాకేమన్నా అయితే అయినాక వస్తారు కావచ్చు పోలీసు వాళ్ళు. నాకు అర్థమవుతలే, మేము తలకెళ్ళి తలకెళ్ళి బలగొట్టుకుంటూనే వస్తారు కావచ్చు. కంప్లైంట్ ఇవ్వాలి ఇస్తే ఇప్పటివరకు అడిగింది లేదు. అంటే మొన్న 22కి ఇస్తే ఇప్పటివరకు మాకు న్యాయం జరిగిందే లేదు. గట్టిగా ఏమంటారు, ముసలినా ఎట్లా అంటే అట్లా, ముసలిది ఎట్లా అంటే అట్లనే. నేనేమంటున్నా, మేము మధ్యలో గొడవ పెట్టుకుంటాము, దాన్ని ఒప్పించండి సార్, మాకేం సరే ఆమె చనిపోయినాకనే మేము తీసుకుందాం కానీ సార్ మా మామని బాగానే చూసుకుంటాం, లేకపోతే మీరు కంప్లైంట్ పెట్టండి మా మీద రాపించుకోండి అని కూడా చెప్పిన. అట్లా కాదమ్మా ఇట్లా కాదమ్మా, ఎందుకండి మా మీద పడి ఏడుస్తున్నారు మీరు? దయచేసి మీరు అందరు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. అవతల వ్యక్తిని మేము వద్దు అనట్లేదు, తనకి తనది, మాకు మాకు. యాక్చువల్గా అసలు ఇది ఏం జరుగుతుందనేది మా ఫ్యామిలీలో మాకే అర్థం అవ్వట్లేదు. దయచేసి రిక్వెస్టింగ్ అడుగుతున్నాను, ప్లీజ్.